ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం, భావయామి పవమాననందనం. పరమభక్తుడు, రామభక్తుడు, నిరంతర రామనామస్మరణ పరాయణుడు అయిన ఆంజనేయ స్వామి వారికి మనందరం భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుందాం. హనుమంతుడిని తలుచుకుంటే కొండంత బలం వస్తుంది. శారీరక బలమే కాదు, మానసిక బలం లభిస్తుంది. ఈ ప్రపంచంలో ఎక్కువ మంది తొందరగా పతనమైపోవడానికి గల మూల కారణం మానసికమైన బలం లేకపోవటమే. శరీరం ఎంత దృఢంగా ఉన్నా మనస్సే కనుక బలంగా లేకపోతే ఆ వ్యక్తి ఏ పని చేయలేడు. కాబట్టి శరీర బలము ఇటు మానసిక బలము, ఈ రెండు బలాలు కావాలంటే హనుమంతుడి భక్తి శ్రద్ధలతో తలుచుకోవాలి. వైశాఖ మాసం వచ్చింది అంటే భక్తులందరికీ ఎక్కడి లేని ఉత్సాహం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. దానికి గల కారణం హనుమంతుడు ఈ మాసంలో అవతరించడమే. ఈ మధ్యకాలంలో చాలామంది హనుమత్ జయంతి అనే పదం వాడుతున్నారు. నిజానికి పుట్టినరోజుకి జయంతి అనే పేరు ఎక్కడా మన పురాణాల్లో కానీ భాషాశాస్త్రాల్లో కానీ లేదు. మనం కల్పించుకున్నాం ఈ జయంతి, వర్ధంతి మొదలైన పదాలు. పుట్టడాన్ని వర్ధంతి అని కూడా అనవచ్చేమో కానీ జయంతి అనడానికి మాత్రం శాస్త్రాలు ఎక్కడ ప్రమాణం చూపించలేదు. మరి ఏమనాలి అంటే మనబోటి వాళ్ళం పుడితే దానికి జన్మదినము అని పేరు, లేక తిథిని దృష్టిలో పెట్టుకుంటే జన్మతిథి అనాలి. జన్మతిథి, జన్మ దివసం. అదే భగవంతుడు గనక భూమి మీదకి వస్తే ఆ పుట్టుకని కేవలం జన్మం అనకుండా అవతారము అంటారు. కాబట్టి హనుమత్ జయంతి అని పిలుస్తున్నది ఉంది, అది నిజానికి హనుమత్ జన్మదినము లేదా హనుమంతుని ఆవిర్భావ దినం, హనుమంతుని అవతార దినము లేక అవతార తిథి అనాలి. హనుమంతుడు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో పుట్టినట్టుగా నారద పురాణం వల్ల, పరాశర సంహిత వల్ల, అగస్త్య సంహిత వల్ల, సూత సంహిత వల్ల కూడా తెలుస్తున్నది. మంత్రశాస్త్రములు అలాగే చెప్పాయి. అందులో మరి ముఖ్యముగా వ్యాసుని తండ్రి పరాశరుడు ఇదే మాట చెప్పాడు. వైశాఖేమాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అంటాడు పరాశరుడు. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమీ తిథి నాడు ఆయన జన్మించెను అన్నాడు ఆయన.
ఆయనంటే ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమీ తిథి నాడు, అది కూడా ఆ రోజు మందవాసరే శనివారమునందు, శనివారం వచ్చిందిట ఆ రోజు అదృష్టవశాత్తు. అందువల్ల శనివారము, వైశాఖ మాసము, కృష్ణ పక్షము, దశమీ తిథి, పూర్వాభాద్ర నక్షత్రం, సరిగ్గా అది కూడా మధ్యాహ్న సమయంలో జన్మించాడు. తతో మధ్యాహ్న వేళాయాం జనయామాస వై సుతం. సరిగ్గా మధ్యాహ్న సమయంలో స్వామివారు పుట్టాడు. ఎక్కువ అవతారాలన్నీ మధ్యాహ్న సమయంలోనే జరిగాయి. మహానుభావులు ధర్మ సంస్థాపన కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క ముహూర్తం ఎన్నుకున్నారు. అందులో విజృంభించి ధర్మ సంరక్షణ చేసిన వామనావతారము మధ్యాహ్న సమయంలో జరిగింది. హనుమంతుడి అవతారము మధ్యాహ్న సమయంలో జరిగింది. హనుమంతుడు రుద్రవీర్య సముద్భవుడు. పూర్వం రుద్రుడు విష్ణువునకు సేవ చేయడం కోసం ఈ రూపంలో అవతరించాడు అని మనకి పరాశర సంహితలో ఉన్నటువంటి కథని బట్టి తెలుస్తున్నది. నేను సంపూర్ణ హనుమద్వైభవం గురించి చెప్పాను కనుక అందులో ఈ విశేషాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం హనుమంతుణ్ణి ఎందుకు ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, ఆరాధిస్తే ఏ ఏ ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. ముందుగా హనుమంతుని ఆవిర్భావ దినాన్ని, అవతార దినాన్ని ఎలా జరుపుకోవాలి? ఎప్పుడైనా పర్వదినములు స్నానంతో మొదలుపెట్టాలి. తెల్లవారుజామున లేచి హాయిగా పవిత్ర స్నానం చేయండి. సంప్రదాయాన్ని అనుసరించి యథాశక్తిగా మీ ఇష్టదేవతలను అర్చన చేసుకోండి. విశేషించి గణపతిని పూజించండి. అనంతరం హనుమంతుణ్ణి అర్చించి తీరాలి. హనుమదర్చన 3 వేళల్లో చేస్తే మంచిది. హనుమంతుని జన్మదివసం నాడు లేక జన్మతిథి నాడు. ఏమిటా 3 వేళలు? ప్రాతర్వేళ, సంధ్యా సమయం నుంచి మొదలుపెట్టి 2 గంటల వరకు హనుమంతుణ్ణి భక్తితో పూజించటం, ఇది మొదటి విధానం. ఉదయమే లేచి స్నానం సంధ్యాన్ని పూర్తి చేసుకున్న తర్వాత హనుమంతుడి యొక్క విగ్రహాన్ని ఒకటి పెట్టుకోండి, లేదా హనుమంతుడి ఒక పటాన్ని పెట్టుకోండి. విగ్రహం ఉంటేనే మంచిది, ఎందుకంటే అభిషేకం చేయాలంటే విగ్రహం ఉండాలి కనుక. పూర్వకాలంలో ఈ హనుమద్ విగ్రహాలు లేనప్పుడు కొందరు ఏం చేసేవారంటే, అంటే అందరికీ ఇళ్లలో హనుమద్ విగ్రహాలు ఉండవు కదా, అలాంటి వాళ్ళు హనుమంతుడి పటం పెట్టుకుని అక్కడ ఒక రూపం ఏదో ఒకటి పెట్టేవారు. ఒక రాగి నాణ్యము, వెండి నాణ్యము, బంగారు నాణ్యము, ఏదో ఒక నాణ్యం పెట్టుకుని, లేక ఏమీ లేకపోతే సాలగ్రామశిలలోకి హనుమంతుణ్ణి ఆవాహనము చేసి అప్పుడు అభిషేకించేవారు. ఇప్పుడు మనకి చాలామందికి విగ్రహాలు అందుబాటులోకి వచ్చేసాయి కనుక హాయిగా పూజామందిరంలో మంచి పళ్ళెంలో హనుమంతుని విగ్రహం పెట్టుకోండి. మన్యు సూక్తం అని ఒక సూక్తం ఉన్నది.
ఈ సూక్తముతో హనుమంతుని అభిషేకం చేయటం చాలా మంచిది. షోడశోపచారాలు చేసి ఏది ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి అంటూ వరుసగా 16 ఉపచారాలు చేశాక హనుమంతుణ్ణి భక్తితో అభిషేకించండి. దేంతో అభిషేకిస్తారు అంటే మన్యు సూక్తం అనే మంత్రంతో అభిషేకించండి. అవి తెలియని వాళ్ళు ఆంజనేయుని అష్టోత్తర శతనామాలతో అభిషేకం చేయండి. అనగా ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః ఈ నామములు చదువుతూ హనుమంతుణ్ణి, ఆయన ప్రతిరూపమైనటువంటి ఆ విగ్రహాన్ని పంచామృతాలతోటి, అన్నిటికీ మించి జలంతో అభిషేకించండి. హనుమంతునికి తేనె, ఆవు పాలు చాలా ప్రీతిపాత్రములైనవి. ఈ రెండింటితో అభిషేకించండి. పళ్ళ రసం తీసి ఆ రసంతో అభిషేకించండి. అభిషేకం అయ్యాక దీనిని అందరికీ తీర్థంగా ఇస్తే చాలా మంచిది. ఈ అభిషేకం అయ్యాక శుద్ధ జలంతో మళ్ళీ ఆ విగ్రహాన్ని శుద్ధి చేసి తుడిచి బొట్టు పెట్టి మళ్ళీ యథాప్రకారంగా పూజా మందిరంలో పెట్టండి. ఆ తరువాత తమలపాకులతోటి సింధూరంతో పూజించండి. తమలపాకులతో పూజ చేస్తే చక్కని కంఠం వస్తుంది, ఇతరులతో మాట్లాడడం ఎలాగో తెలుస్తుంది. మాట బాగుంటే అన్ని పనులు తమంతా తామే జరుగుతాయి కనుక మంచి మాట ద్వారా మన పనులు మనం చేయగలుగుతాం. ఈ ప్రపంచంలో దేన్ని సాధించాలన్నా ముందు మంచి మాట మన నోట్లో ఉండాలి. సరిగ్గా మాట్లాడకపోతే ప్రపంచంలో అందరూ మనకు విరోధులు అవుతారు. ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవః. బాగా మాట్లాడితే, ప్రేమగా మాట్లాడితే సమస్త జంతువులు వశమైపోతాయి. బాగా మాట్లాడితే జంతువులు వశమవుతాయి, జీవులందరూ వశమవుతారు. ఛీ పో అంటే ఒక్కడు మన ఇంటికి రాడు. అదే ప్రేమగా అందరినీ అయ్యా బాగున్నారా అని పలకరించి వారి యోగక్షేమాల గురించి తెలుసుకుంటే అవతల వ్యక్తి ఎంతో ఆనందపడి, ఓహో ఇతడు ఎంత మృదువుగా మాట్లాడాడు, ఈ రోజు నుంచి ఈతడే మన మిత్రుడు అనుకుంటాడు. కాబట్టి ఎప్పుడూ ప్రేమగా మాట్లాడాలి. అందుకని చివరిని కొసమెరుపుగా తస్మాత్ తథైవ కర్తవ్యం వచనే కాదరిద్రత. కాబట్టి ఎప్పుడూ ప్రేమగా మాట్లాడు. మాట్లాడటానికి దారిద్ర్యం ఏమిట్రా అన్నారు. తిండి లేకపోతే అదొక దారిద్ర్యం, ధనం లేకపోవటం అదొక దారిద్ర్యం, సరైన బట్టలు లేకపోవటం అదొక దారిద్ర్యం. ఈ దారిద్ర్యాలు ఇవాళగతి రేపేరే పోతాయి, కానీ వాగ్దారిద్ర్యం ఉండకూడదు. అంటే ముఖం ముటముట్లాడించుకుంటూ ఎప్పుడూ పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఎవరిని చూసినా ధుమధుమలాడుతూ తిడుతూ ఉంటే అంతకంటే గొప్ప దారిద్ర్యం మరొకటి లేదు పొమ్మన్నారు. కాబట్టి ఎప్పుడూ ఎవరినైనా ప్రేమగా పలకరించాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళ జన్మ అంతే, వాళ్ళ నోట్లోంచి మంచి మాటే రాదు. నేను ఎరిగి ఓ కుటుంబం ఉన్నది.
ఓసారి ఎవడో వచ్చి, ఏమండి కాస్త దేవుడి మీద ఇన్ని నీళ్లు పోసుకుంటాను, ఓ చెంబు నీళ్ళు ఇవ్వండి అంటే, ఏ నీళ్ళు కావాలా, ఏం తెచ్చుకోలేవా అంది ఆవిడ. పాపవాడు వెళ్ళిపోయాడు. మర్నాడు మళ్ళీ ఇంకొక ఆవిడ వచ్చింది. ఏమండి ఒక్కసారి చీపురు కట్టు ఉంటే ఎవరండి, కొంచెం ఈ దేవుడి దగ్గర తురుస్తాను కానీ, ఏ మీ చీపురు కట్టు మీరు తెచ్చుకోవాలి, ఇంట్లోకి వచ్చేస్తారేంటి, మాకు మడి ఆచారం. ఏమిటి వాళ్ళ మడి ఆచారాలు? పోనీ అన్నవాళ్ళు ఏమన్నా నిజంగా మహానిష్ఠాగరిష్ఠులు అయిపోతే, పుట్టుకతోటి వేద పండితులు అయిపోతే అది వేరే విషయం, అదేమీ కాదు. కానీ సాటి మనుషులు ఉట్టిన తోలాడారు, ఆ తోలనాడితే అవతల వాళ్ళు చివుక్కుమని వెళ్ళిపోతారు. అది ఎంత పాపం అండి అది. అసలు పండితులు ఎప్పుడు అలా అనరు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే నేను, ప్రేమగా మాట్లాడడం చాలా గొప్ప వరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరినైనా మృదువుగా మాట్లాడి వశం చేసుకోవాలి. ఈ వాక్కు వల్ల ఏదైనా సాధిస్తాం. హనుమంతుడి దగ్గర ఉన్న గొప్పతనం అది. ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో ఆయనకి తెలిసినట్టు ఎవరికీ తెలియదు. అందుకే వాక్కుతో అన్నీ సాధించిన మహాత్ముడు ఆయన. ఈ వాక్శుద్ధి కావాలంటే తమలపాకులతో హనుమంతుణ్ణి హనుమత్ జయంతి నాడు పూజించాలి. 108 ఆకులు తీసుకోండి, ఇంకా వీలుంటే ఎక్కువ తీసుకోండి. ఈ ఆకుల్ని చక్కగా శుద్ధి చేసి తుడిచి ఒక్కొక్క ఆకు హనుమంతుని నామాలు చదువుతూ ఆయన దగ్గర పెట్టండి. దీంతోపాటు గంధ సింధూరం అని ఒక సింధూరం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి బొట్టు కుంకుమ. ఈ కుంకుమ మామూలు కుంకుమలా కాకుండా ఉంటుంది. అందుకే దానికి ప్రత్యేకంగా సింధూరం అని కాకుండా గంధ సింధూరం అని కొందరు, గంగా సింధూరం అని కొందరు అన్నారు. గంగా సింధూరం అనడానికి మాత్రం మన పురాణాల్లో ఏం ఆధారం లేదు, కానీ గంధ సింధూరం అని మాత్రం అన్నారు దాన్ని. ఈ సింధూరం 2 వేళ్ళు ఉపయోగించి మాత్రమే అర్చనకి వాడాలి. అనగా చూపుడు వేలు, బొటన వేలు, చిటికిన వేలు కాకుండా మధ్య వేళ్ళు పెట్టాలి. ఈ 2 వేళ్లతో కుంకుమ తీసి అప్పుడు బొటన వేలుతో కిందకి పెట్టాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఈ 2 వేళ్లతోటి కుంకుమ తీసి వేసేటప్పుడు బొటన వేలుతో ఇలా పై భాగంతో కిందకు తొయ్యాలి. ఇలా తొయ్యడం కంటే ఇలా తోస్తే ఎక్కువ పుణ్యమాట. ఎలా చేసినా పర్లేదు, ఉన్నంతలో శ్రద్ధగా చేయండి. మళ్ళీ ఆ వేళ ఈ వేళ దేనివల్ల నష్టం అనే బెంగ పెట్టుకోకర్లా. భగవంతుడు ఎలా చేసినా అనుగ్రహిస్తాడు. కొంచెం ఎక్కువ ఫలితం రావడానికి ఈ 2 వేళ్లతో పాటు బొటన వేలు ఉపయోగించి ఈ పైది ఇలా కిందకు తోస్తే మహాఫలితం, సద్య ఫలితం వస్తుందని మన మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల అలా చేయండి. సాధ్యమైనంత వరకు చూపుడు వేలోటి, చిటికిన వేలోటి ఈ కుంకుమ పూజకు మాత్రం ఉపయోగించకండి. మిగతా వాటికి ఉపయోగించకుండా ఉంటే అది ప్రమాదం కనుక. ఈ సింధూర అర్చన వల్ల సకల సంపదలు చకచక వస్తాయి. సంపదలంటే ఎక్కువ మందికి డబ్బు కట్టలు అనే ఒక భ్రమ ఉన్నది. సంపద అంటే ఆరోగ్యం, సంపద అంటే ఆనందం, సంపద అంటే కుటుంబ వృద్ధి, ఇవన్నీ సంపదలు. ఇప్పుడు కొంతమంది దగ్గర కోట్లు ఉన్నాయి, ఇంట్లోంచి బయటికి రావడానికి వీలు లేదు. ఏమిటి ఈ కోట్లతో వాడు ఏం సాధిస్తాడు?
ఇవాళ కొన్ని కోట్లు ఉన్నాయి కొంతమంది దగ్గర, కానీ వాడికి దరిద్రపు రోగం వచ్చింది. ఈ రోగం ఉన్నవాడు ఏం తినగలుగుతాడు, ఏం పడుకోగలుగుతాడు, ఏం సుఖం ఉంటుంది వాడికి? కాబట్టి ఆరోగ్యం గొప్ప సంపద, జ్ఞానం గొప్ప సంపద. ఈ సంపదలన్నీ గంధసింధూరముతో హనుమంతుని జన్మ తిథి నాడు అర్చన చేస్తే మనకి లభిస్తాయి. ఆ తర్వాత స్వామివారిని మీ మీ భక్తి శ్రద్ధలను బట్టి ఆరాధించండి. నివేదనగా ఏమి చెయ్యాలి అని కొందరు అన్నారు. అన్నిటికంటే హృదయం చాలా గొప్పది. మనస్సునే నైవేద్యం పెట్టండి. దాంతోపాటుగా భగవంతుడికి కొన్ని పదార్థాలు నివేదన చేస్తే ఆయా వ్యక్తులకి ఆయా కోరికలు తీరుతాయి. అందులో హనుమంతుడికి ఇష్టమైనవి అప్పాలు. అప్పాలు అని ఒక ప్రత్యేకమైన పదార్థం ఉన్నది. పూర్వకాలంలో సత్యనారాయణ ప్రసాదంలాగా బొంబాయి రవ్వతో తయారు చేసి దాన్ని నూనెలో వేయించి వాటిని స్వామివారికి నైవేద్యం పెట్టేవారు. ఇవి ఒక రకమైన అప్పాలు. ఇంకో రకమైన అప్పాలు ఏమిటి? బియ్యపిండితోటి అరిసెల టైపులో చిన్న చిన్నవి తయారు చేసి వాటిని స్వామికి నివేదించండి. ఇవన్నీ అప్పాలు, అపూపములని పిలువబడతాయి. అపూపప్రియుడు ఆయన. ఈ అప్పాలు ఆంజనేయ స్వామి వారికి కమ్మగా రుచిగా ఉండేలా తయారు చేసి మరీ నివేదన చేయండి. ఆ మధ్యన ఒక ఆవిడ అప్పం అని తయారు చేసింది. ఆ అప్పం నోట్లో పెట్టుకుంటే రెండు పళ్ళు ఊడాయి వాళ్ళ ఆయనకి. దాంతో ఆయన గొళ్ళుమండి అప్పం తీసి ఆవిడ మీద విసిరితే ఆవిడ డిప్ప పగిలింది. అప్పం వల్ల డిప్పలు పగిలితే అది అప్పాలలో అవుతాయి. పదార్థములు కూడా సాధ్యమైనంత వరకు మృదువుగా తయారు చేసుకోండి. శ్రద్ధ పెడితే పదార్థాలు వాటంతటవే బాగా తయారవుతాయండి. భగవంతుడిని నమ్మి భక్తితో తయారు చేసిన వాళ్ళ చేతి పదార్థములు ఎప్పుడూ రుచిగానూ ఉంటాయి, మృదువుగా ఉంటాయి, మనకు అన్ని రకాల శుభాలు కలిగిస్తాయి. పదార్థాలు కూడా బాగుండాలి. వీటిని నివేదన చేయండి. ఆ తర్వాత వీలుంటే రామాయణం పారాయణం చేయండి, సుందరకాండం పారాయణ చేయండి. రాముడి నామం అంటే హనుమంతునికి చాలా ఇష్టం. అందువల్ల హనుమంతుని జన్మతిథి నాడు రామనామాన్ని ఎంత ఎక్కువ వీలుంటే అంత మీరు జపించండి. రామనామాన్ని గానం చెయ్యండి. నాకు చాలా ఇష్టం రామనామం అంటే. రామనామం గానం చేసిన వాళ్ళ దగ్గర నేను నృత్యం చేసి ఆ ఇంట్లోనే తిరుగుతాను, వారి కోరికలు తీరుస్తాను అని ఎన్నో పర్యాయములు హనుమంతుడు మనకి చెప్పాడు. అందులో హాయిగా రామ రామ రామనండి. కంఠం బాగుంటే పాటలు పాడండి, కంఠం బాగా లేకపోతే కనీసం మామూలుగా రామానండి. తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, వండుతూ రామయ్యను వడ్డిస్తూ రామయ్యను, వండకున్న రామయ్యను రామ్ రామ్ రామ్.
నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వకున్న రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు నవ్విస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్. రామ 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 రామ్ రామ్ రామ్, శ్రీరామ రామ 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 రామ్ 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 అని మహానుభావులు పూర్వకాలంలో చక్కగా గానం చేసేవారు. ఈ గానం చేస్తున్న చోట హనుమంతుడు వచ్చి నిరంతరం తాండవం ఆడతాడు, ఆ ప్రాంతాన్ని పవిత్రం చేస్తాడు, గానం చేసే వాళ్ళకి ప్రాణం ఇస్తాడు ఆయన. ఆయన ఇవ్వలేనిదంటూ ఏమీ లేదనమాట. అందువల్ల తప్పక గానాదులు చెయ్యాలి. వీలున్నంతవరకు చెప్పాను కదా, సుందరకాండము మొదలైనటువంటివి పారాయణం చేసుకుని ఆ కథలు వినండి, చాలా లాభం. ఎందువల్ల హనుమంతుని యొక్క ఈ చరిత్రల్ని మనం గానం చేస్తున్నామంటే హనుమంతుడి దగ్గర సకల శుభలక్షణాలు ఉన్నాయి. హనుమంతుడి అనుగ్రహం వల్ల బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము ఇవన్నీ ఆయన యొక్క అనుగ్రహం వల్ల లభిస్తాయి. హనుమంతుడు తలుచుకుంటే ఇవ్వలేనిదంటూ ఏమీ ఉండదు. మహాపాండిత్యం ఆయన సొత్తు. ఆయన గురించి రామాయణం కిష్కింధాకాండలో వాల్మీకి అద్భుతంగా వివరించాడు. హనుమంతుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి మొదటిసారిగా హనుమంతుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి కిష్కింధాకాండలో మొట్టమొదటిసారిగా ఋష్యమూక పర్వతానికి వస్తున్న సమయంలో కలుసుకున్నాడు. అది కూడా ఒక బ్రహ్మచారి వేషంలో కలుసుకున్నాడు. కలుసుకుని రకరకాల కుశల ప్రశ్నలు వేశాడు. సుగ్రీవుడి గురించి చెప్పాడు, మీరెవరు ఏమిటని అడిగాడు. అంతా విన్న తర్వాత రాముడు హనుమంతునితో మాట్లాడకుండా పక్కనున్న లక్ష్మణునికేసి తిరిగి, ఈ హనుమంతుడు ఎంత గొప్పవాడో చూడవోయ్ అంటాడు. నానృగ్వేద వినీతస్య నాయజుర్వేదధారిణః నాసామవేద విదుషః శక్యమేవం విభాషితుం నోనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితుం. ఈతడు ఋగ్వేద పండితుడు, యజుర్వేదంలో బాగా ఆరితేరినవాడు, సామవేదం కంఠస్థం చేశాడు, లేకపోతే ఇంత బాగా మాట్లాడలేడు అని రాముడు అన్నాడు. అంటే హనుమంతుని కంఠం వినగానే, అతని భాష వినగానే ఈతడు త్రివేద పండితుడు అని కనిపెట్టాడు ఆయన. ఋగ్వేదం చక్కగా చదువుకున్నవాడు చెప్పవలసినవి ఒక క్రమంలో గుదిగుచ్చి చెబుతాడు, మధ్యలో డీవియేట్ అయ్యి వెనక్కి రాలేకుండా ఉండలేడు. అయ్య బాబోయ్ అని 100 సార్లు సాగదీసుకుంటూ చెప్పడం.
రెండవది, యజుర్వేదం కంఠస్థం చేసిన వాడున్నాడే, అటువంటి వాడు చెప్పవలసింది సూటిగా స్పష్టంగా చెబుతాడు. కొంతమంది చెబుతారు, అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు, చివరికి వాడు ఏం చెప్పాడో తెలియదు, చెయ్యొచ్చో చేయకూడదో తెలియదు. ఏమండి రాముడికి ఎలాంటి ప్రదక్షిణ చేయాలంటే ప్రదక్షిణ చేయొచ్చా అని అడిగితే ఇప్పుడు చూడండి మీరు అని మొదలు పెడతారు. ఆ ప్రదక్షిణ ఏమిటో వాడికి తెలియదు, చివరికి వాడు ఏం చెప్పాడు వాడికి అర్థం కాదు, వీడికి అర్థం కాదు. అది ప్రదక్షిణ చెయ్యొచ్చా చేయకూడదా ఆ విషయం చెప్పడు, అటు తిప్పుతాడు ఇటు తిప్పుతాడు. అలా కాకుండా తాను చెప్పేది ఇతరులకు సూటిగా స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పాలి. అలా చెప్పాలంటే యజుర్వేదంలో బాగా ఆరితేరిన వాడై ఉండాలి. ఇక మూడవది, సామవేదం చదువుకున్న వాడి కంఠం మృదువుగా మధురంగా ఉంటుంది. లొడలొడలొడ చదువుకుపోతారు కొంతమంది, ఆ కంఠంలో మాధుర్యం ఉండదు. కాబట్టి మాధుర్యము ఉండాలి. అంటే చెప్పవలసింది క్రమం తప్పకుండా చెప్పాలి, సూటిగా స్పష్టంగా చెప్పాలి, అది కూడా మధురమైన భాషలో మధుర కంఠంతో చెప్పాలి. ఈ మూడు ఉన్నాయంటే ఆ వ్యక్తి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము ఈ రెండింటిలో బాగా ఆరితేరిన పండితుడని పేరన్నమాట. హనుమంతుడు అటువంటి వాడు కాబట్టి ఆయన చెబితే అంత బాగుందన్నాడు రాముడు. ఆ తర్వాత హనుమంతుడు పూర్తిగా వ్యాకరణం చదువుకున్న మహాపండితుడు, వ్యాకరణంలో ఆరితేరినవాడు కాబట్టి ఈయన మాట్లాడే మాటల్లో ఒక్క అపశబ్దం లేదు, అన్నీ చక్కని మాటలే అన్నాడు ఆయన. అపశబ్దాలు చాలామంది వాడుతూనే ఉంటారు. అపశబ్దం అనకుండా ఈ మధ్యకాలంలో అపనమ్మకం లేకపోతే మూఢనమ్మకం లాంటి పదాలు ఇష్టోత్తటి వాటిలో వాళ్ళు మూర్ఖులు అనమాట. అయినా మనిషి పేరుకి అతని వాక్కుకి సంబంధం ఉంది. ఒక ఆవిడ పేరు లక్ష్మి, బొట్టెట్టుకోదు, దరిద్ర దేవతలా ఉంటుంది. ఏమిటి చెప్పండి? తురకాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళకి లక్ష్మి అనే పేరు పెడితే ఉపయోగం ఏమిటి? అదో దరిద్రం మనకి. అంటే ఇలా అన్నానని కాదు, ఏమనుకోకండి, అనుకున్నా వచ్చే నష్టం లేదు. పేరుని సార్థకం చేసుకోవాలి మనం. హనుమంతుడు తన పేరు సార్థకం చేసుకుని వ్యాకరణాదులు చదువుకుని త్రయీధర్మం ఎరిగి రాముడి మన్నన పొందాడు. అందువల్ల మనం హనుమంతుడి గురించి తెలుసుకుని హనుమంతుడి మార్గంలో నడుచుకుంటే మనం కూడా చెప్పవలసింది ఎలా చెప్పాలో అలా చెబుతాం, ధర్మ మార్గంలో నడుచుకుంటాం. ఎప్పుడు అధైర్యం ఎరగని వాడు హనుమంతుడంటే. అందువల్ల హనుమంతుడిని మనం పూజించాలి. పూజిస్తే ముందు మనకి అధైర్యం తొలగిపోయి ధైర్యం వస్తుంది. హనుమంతుడు కూడా మనలాగే ఒక క్షణకాలం బేలయ్యాడు సుందరకాండంలో. సీతాదేవి కనపడకపోతే ఆయన కూడా ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. నీళ్లల్లో దూకి చచ్చిపోతే నా శరీరాన్ని ఏ ప్రాణులో తింటాయనుకున్నాడు. కానీ వెంటనే ఏమనుకున్నాడు, చిచ్చి ఎంత పెద్ద పొరపాటు చేశాను, సీతాదేవి కనపడకపోవటం వల్ల ఆత్మహత్య చేసుకుంటే నేను దానివల్ల ఎంత నష్టం వస్తుంది ప్రపంచానికి, నాకు కూడాను. నా శరీరం అగ్నిలో వేసుకునో నీళ్లల్లో దూకో ఉరి వేసుకునో చస్తే రేపొద్దున రామకార్యం ఏమైపోతుందని మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకున్నాడు కనుక ఒక్కసారి అశోకవనం మీద దృష్టి పడింది, రాముడిని తలుచుకున్నాడు, అశోకవనంలో అడుగు పెట్టాడు, సీతాన్వేషణం చేశాడు. అసలు రామాయణమే మార్చిపారేశాడు ఆయన. లేకపోతే ఏమయ్యేది? ఆయన కూడా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళు రామాయణం లేదు, సీతారాములు కలిసేవారు లేరు, సీతారాములు కలిసేవారు కాదు.
ఆయన అన్న మాట మనం గుర్తుపెట్టుకోవాలి. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి. చావడం వల్ల చాలా నష్టాలున్నాయి, ఆత్మహత్య చేసుకుని ఏం సాధిస్తాం, బతికుంటే శుభాలు పొందొచ్చు అనుకున్నాడు. అంతేగాని అయ్య బాబాయ్ నాకు ఈ పని అవ్వలేదని రెండు గుళికలు మింగి ఆయన చచ్చిపోయి ఉంటే వాడు మనకి రామాయణం ఉండేది కాదు. కాబట్టి అందుకే మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి రామాయణం నేర్పాలి, హనుమంతుని చరిత్ర నేర్పాలి. నేర్పితే ఎప్పుడు ఎలా బతకాలో తెలుస్తుంది. జీవితంలో గొప్ప సాధించడం కాదు, సాధించినటువంటి గొప్పని నిలబెట్టుకోవడం ఎలాగో తెలుస్తుంది. ఒకటా రెండా, ఇంకా హనుమంతునిలో లేని లక్షణం అంటే ఏముందండి మనకి? ఎంత శక్తి ఉన్నా తనకి ఉద్యోగం ఇచ్చి తనని నిలబెట్టిన రాముడి దగ్గర ఎప్పుడూ దూతగానే ఉన్నాడు. యావజ్జీవితం రాముడికి నేను దాసుణ్ణి, కింకరుణ్ణి, దాసోహం కోసలేంద్రస్య అన్నాడు ఆయన. నేను రామచంద్రుడికి దాసుణ్ణి అన్నాడు తప్ప ఎప్పుడు 4 రోజులు పోయాక కీర్తి వచ్చాక డబ్బు వచ్చాక నేనే రాముడిని నిలబెట్టానని ఒక్క ముక్క అనలేదు ఆయన. అది మనం నేర్చుకోవాల్సింది. ఇవాళ మనందరం 4 రూపాయలు రాగానే రేపొద్దున అన్నీ మర్చిపోయి నేనే గొప్పవాడిని అంటున్నాం. ఎప్పుడూ దాసుడిగా రాముడికున్నాడు. అలాగే శిష్యులకి మహాగురువుగా ఉన్నాడు. ఇంత గురువుగా ఉన్నా మళ్ళీ సూర్యుడి దగ్గరికి వెళ్ళి, బృహస్పతి దగ్గరికి వెళ్ళి నేను మీ శిష్యుడిని అన్నాడు. ఈయన గురువైనా నేను మీకు శిష్యుడిని అన్నాడు. ఓ పక్కన రామభక్తి సామ్రాజ్యానికి పట్టాభిషేకం పొందిన మళ్ళీ రాముడికి కింకరుడుగానే ఉంటాడు. ఆయన దగ్గర ఒకటేమిటండి, బుద్ధిబలం ఉంది, జ్ఞానం ఉన్నది, యశస్సు ఉన్నది, ధైర్యం ఉన్నది, అవి ఉన్నాయి కాబట్టి మనకి ఇస్తున్నాడు ఆయన. ఇహం పరం రెండూ ఇవ్వగలడు. రెండూ ఇవ్వగలిగి కూడా మళ్ళీ ఎప్పుడు కూడా రామ రామ అని రామనామస్మరణ చేస్తూ నామస్మరణంలో ఉన్న గొప్పతనం మనకి చెబుతున్నాడు. అటువంటి పరమాత్ముడి చరిత్ర తెలుసుకుని యథాశక్తి అభిషేకించి ప్రదక్షిణలు చేయండి, హనుమంతునికి ప్రదక్షిణ చేయండి, రామనామస్మరణ చేయండి, రామ సామ్రాజ్యం నిలబెట్టండి. ఇవాళ దేశం చాలా గడ్డు స్థితిలో ఉన్నది. ఉట్టిన ఇంట్లో గుర్తునంత బొట్టెట్టుకుని జై శ్రీరామని బయటకు వచ్చేసినంత మాత్రం చేత ఉపయోగం లేదు. కొన్ని భయంకర మతాలు మన మతాన్ని సర్వనాశనం చేయడానికి, భారతదేశం నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాయి. ఈ స్థితిలో ఒక్కొక్కడొక్కొక్క ఆంజనేయుడిగా తయారవ్వండి, మీ గదాశక్తిని ఉపయోగించండి, మీ రామనామస్మరణ ప్రభావంతో ఈ పాపాత్ములందరినీ నాశనం చేసి మళ్ళీ మన ధర్మాన్ని నిలబెట్టండి. మన రామచంద్రుడి యొక్క జన్మభూమిలో అయోధ్యలో రామాలయం సంపూర్ణమయ్యేదాకా ఉద్యమించండి. అయిపోతుంది కనుక తొందరలో అయిపోతుంది కనుక అప్పటిదాకా మీరు కూడా మీ వంతు సాయం చేయండి. ఎక్కడికక్కడ మన ధర్మం నిలబెట్టడానికి రోజు ప్రొద్దుట్లేవండి. హిందూగా పుట్టినవాడు రోజు గుడికి వెళ్ళండి, గుడికి వెళ్ళి దండం పెట్టండి, మీ గురువుకు నమస్కారం చేయండి, మీ గురువులు చెప్పిన పురాణం వినండి. విన్నారా ఈ జన్మలో బాగుపడతారు, వినరా మీరు మీ తరాలు వీరంతా నరకాల పాలవుతారు. కాబట్టి జై శ్రీరామనండి, హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందండి. జై శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్.